గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు స్పీడ్ పెంచారు. ఈ నేపథ్యంలో దాచేపల్లిలోని ప్రైవేట్ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయులను కలిసి తమకు ఓటు వేయమని అభ్యర్థించారు. 2007లో శాసనమండలి పునరుద్ధరించిన తర్వాత 14 మంది పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా గెలిచారని అన్నారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీలు రాజ్యాంగ విలువలకు కట్టుబడి ప్రజల సమస్యలను శాసనమండలిలో లేవనెత్తారని తెలిపారు.
ఫిబ్రవరి 27, ఈ నెల 27వ తేదీన జరిగే కృష్ణా గుంటూరు శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పీడిఎఫ్ అభ్యర్థిగా అనేక సంఘాలు, ప్రజా సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, కార్మిక సంఘాలు, పెన్షనర్ల సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. 2007లో శాసన మండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత ఆనాడు గెలుపొందిన స్వతంత్ర అభ్యర్థులు పీడిఎఫ్ అనే గ్రూపును ఏర్పాటు చేశాం, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్. గత 18 సంవత్సరాలుగా 14 మంది పీడిఎఫ్ తరఫున గెలుపొందడం జరిగింది. అలాగే ఈ 14 మంది కూడా ఈ 18 సంవత్సరాలుగా రాజ్యాంగ విలువలకి కట్టుబడి పనిచేస్తూ, నిజాయితీగా పనిచేస్తూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, నిరుద్యోగులు, అంగన్వాడీలు, కౌలు రైతులు, రైతులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఏ ఇష్యూ ఉన్నా సరే శాసన మండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్నించాం, వాయిదా తీర్మానాల ద్వారా ప్రశ్నించాం. శాసన మండలి వెలుపల ఆయా సంఘాలు చేసే ఉద్యమాలకి మేము సంపూర్ణ మద్దతు ఇవ్వటం అనేది జరిగింది. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కానీ, అలాగే ఇప్పుడు ఏర్పడిన పల్నాడు జిల్లా అభివృద్ధికి సంబంధించి శాసన మండలిలో, అలా జిల్లా అభివృద్ధి సమీక్ష సమావేశాల్లో అనేక అంశాలు ప్రస్తావించడం జరిగింది. వరికపూడిశెల ప్రాజెక్టు నిర్మాణం చేయాలని, అలాగే ఈ ప్రాంతంలో విశ్వవిద్యాలయం భవిష్యత్తులో కావడానికి అవసరమైన ఒక పీజీ సెంటర్ని ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ రంగంలో ఒక పాలిటెక్నిక్ ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలని, ఈ అన్ని అంశాలు కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే పల్నాడు జిల్లాలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని కూడా కోరటం జరిగింది.